హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఇది మార్గశిర లక్షవారం మొదటి వారం అనమాట. ఈరోజు నా డైలీ రొటీన్ వ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటని వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అదేంటి సంధ్య ఫస్ట్ పూజ కదా చూపించాలి, వంట చూపిస్తున్నావు అంటే, ఈరోజు ఏంటంటే ఫస్ట్ టైం నేను ఇన్ని వంటలు చేశాను. ఏది అంటే బెనిఫిట్ అంతా పాజిటివ్గానే వచ్చింది, ఒక్కటైతే నెగిటివ్ అయింది. అది కూడా మీతో షేర్ చేస్తాను. అదొకసారి చేశాను, బాగానే వచ్చింది. కానీ మీకు వీడియో తీసి అది ప్ర చెప్దామనే లోపు అది తేడా కొట్టేసింది అనమాట. అది కూడా ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. పిల్లలకి ఎంతో ఈజీగా చేసుకునే స్వీట్ కార్న్ రైస్ కూడా చేశాను, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే పూజ వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ అయితే ఫైవ్కి అయితే లేచి, ఫైవ్ ఏమి ఫోర్ థర్టీకి లేచాను. ఫోర్ థర్టీకి లేచి యథావిధిగా తడిగుడ్లు పెట్టుకొని, గుమ్మం కడుక్కొని, ముగ్గులు పెట్టుకొని అన్నీ చేసేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా అమ్మవార్లకి ఇలా రెడీ చేసుకున్నాను. అంటే ఈ వారం మార్గశిర లక్ష్మిని ఏదో ఒక వారం అమ్మవారికి కింద పెట్టి పూజ చేసుకుంటాను, కానీ మిగతా వారాలంతా పైన పూజ చేసుకుంటాను. ఆ రోజు ఏదో ఒక స్పెషల్ ఐటమ్, ఏదో ఒకటి పరమాన్నము, హల్వా కాకుండా ఏదో ఒక వంట చేస్తాను అనమాట. అప్పాలో బూర్లో ఏదో ఏదో ఏది వీలైతే అది, పలాందని సేమ్ చెప్పను, అలా చేసుకుంటాను. అదైతే చేసుకుంటాను అనమాట. కాకపోతే ఏంటి ఇన్ని దండలు వేస్తే ఫుల్గానా అని అంటే ఓసీగా వచ్చినవని కాదు, కానీ అంటే నాకు ఒక మా ఆయనకి ఫ్రెండ్ అలా మిస్సెస్ అనంతపురం నుంచి తెప్పించి మాకు ఇస్తుంది. ఆమె అయితే ఈ మధ్యన కంటిన్యూస్గా ఎక్కువ ఎక్కువగా ఇస్తుంది అనమాట. వాళ్ళు వెళ్ళడమో రావడమో సంథింగ్ అయితే తెలియదు, కానీ ఎక్కువగా దండలు ఇస్తుంది. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకుంటే పాడైపోతున్నాయి, ఇంకా కొంచెం కొంచెం ఎందుకు పెట్టాలి, ఇంక మార్గశిర లక్ష్మీవారం కదా అని చెప్పేసి ఫుల్గా దండలు కట్టి చేసేసాను. ఇంక అన్ని అమ్మవార్ల కాటికి నేను వీడియో తీసేటప్పటికి పైన లలితాదేవి వారాహిమ దగ్గరది దీపం అయితే కొండెక్కిపోయింది. మామూలుగా నేను అంటే పైన లక్ష్మ లలితాదేవి అయితే ఏంటి, అమ్మవారు లక్ష్మీదేవి ఏంటి ఏంటి అని చెప్పేసి పైన అన్ని పెట్టి పూజ చేసుకున్నాను. కింద స్పేస్ తక్కువ ఉందని చెప్పేసి ఇంకా అది పూజ అది అయిపోయిన తర్వాత పిల్లలకైతే టిఫిన్ ఇడ్లీ పెట్టాను. వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంక వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ డాడీ చేత లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి పంపించాను. సారీ, ప్రిపేర్ కాదు పంపించాను. అంటే ఉదయం నాకు అన్నీ ఒకసారి అవ్వలేదు అనమాట. సెవెన్ థర్టీకి తనకి రెడీ చేసి మళ్ళీ ఎయిట్ ట్వంటీకి ఈడికి రెడీ చేసేసరికి నాకు టైం సరిపోక నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయలేదు. ఒట్టప్పుడైతే టైంకి సరిపోతుంది, పంపించేస్తాను. కాకపోతే ఈరోజు కొంచెం మార్గశిర లక్ష్మీవారం కదా, అందుకని కొంచెం లేట్ అయింది. అయితే మార్గశిర లక్ష్మీవారాల గురించి కూడా స్టోరీ చెప్తానండి. ఫస్ట్ స్వీట్ కార్న్ రైస్ గురించి అయితే చెప్పేస్తాను, నేను ఎలా చేస్తాను ఏంటనేది కూడా. అయితే ఫస్ట్ అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను కాబట్టి బాక్స్లో ఎప్పుడు కంటే అప్పుడు నేను చేసుకోవచ్చు, ఏ రైస్ అని ఈజీగా చేసేస్తాను అనమాట. అలాగే ఆల్ బిర్యానీ మసాలా సామాన్లు అన్నీ పిల్లలు కాబట్టి స్పైసీ అన్నీ తక్కువ వేస్తాను. ఒక గ్లాస్కి ఒకటేసి రెండేసి అలా చొప్పున వేస్తాను అనమాట. అన్ని బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని ఆయిల్ వేసి ఆ మసాలాలన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత అప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, బిర్యానీ ఆకు వేస్తాను. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోతాయి. అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మీకు కావాలనుకుంటే ప్యా క్యారెట్, క్యాప్సికమ్, ఇంకే కాయగూరలు తింటే ఆ కాయగూరలు వేసుకోండి. నేనైతే మా పిల్లలు ఎక్కువ క్యారెట్ తింటారు, అందుకని ఎక్కువగా బిర్యానీలో వేసి క్యారెట్ బంగాళదుంప వేస్తాను. కాకపోతే స్వీట్ కార్న్ రైస్ కాబట్టి క్యారెట్ ఒకటి ఉంటే తురిమేసి వేసేసాను. అందులోకి కొంచెం స్వీట్ కార్న్స్ కూడా వేసాను అనమాట. మామూలుగా అయితే స్వీట్ కార్న్ రైస్ ఎలా అంటే కప్పుడు గ్లాస్కి స్వీట్ కార్న్ తీసుకుంటే, కప్పుడు రైస్ తీసుకుంటే కప్పు కొంచెం తక్కువలో స్వీట్ కార్న్ తీసుకోవాలన్నమాట. అలా అయితే మనకి స్వీట్ కార్న్ రైస్ చాలా బాగా వస్తుంది. లేదు తక్కువగా మేము తింటాము, అంతంత తీపి మేము తినలేము అనుకున్న వాళ్ళు మీ ఇష్టము, మీ చాయిస్ తగ్గ వేసుకోండి. కానీ స్వీట్ కార్న్ చాలా చాలా హెల్త్కి చాలా మంచిది. ఇన్కేస్ స్వీట్ కార్న్ కానీ జొన్న పొత్తులు కానీ అవి తింటే పిల్లలు పిల్లల బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుందంట. కాకపోతే మా వాడికి స్పార్క్గా అదేంటంటే డ్రాయింగ్లో పనిచేసినంత తీరుగా చదువులో వాటిలో కొంచెం తక్కువగా ఉంటుంది. అలాని కాదు, నేను ఒక దగ్గర ఇలాగ మన స్వీట్ కార్న్స్ గురించి కానీ వాటి గురించి లేదా కా కాంప్లెక్స్ ఇవన్నీ ఉంటాయి కదా, వాటి దగ్గర దేనికో ఎక్కడో చదివాను, ఒక టూ ఇయర్స్ బ్యాక్ నేను చూశానులేండి. అక్కడ చెప్పారనమాట, ఇది ఏంటంటారు కాంప్లెక్స్ తినడం వల్ల బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, మెదడు బాగా పనిచేస్తుంది, ఇంకేదేదో అక్కడ రాశారు. టూ ఇయర్స్ బ్యాక్ చదివాను కాబట్టి అదైతే నాకు గుర్తులేదు. కానీ వీలైనంత వరకు మీరు ట్రై చేయండి. చాలామంది ఏంటంటే జొన్న పొత్తులు తినడం వల్ల కడుపు నొప్పి వస్తుంది, స్వీట్ కార్న్ తినడం వల్ల కడుపు నొప్పి వస్తుంది అని చాలామంది అంటారు. ముద్దరవి తింటే కడుపు నొప్పి వస్తుంది, జొన్న పొత్తులు. లేతవి తింటే కాదు మంచిది. అలాగనే అలా అది ఇంకా అది పక్కన పెట్టేయండి, అది మీ చాయిస్ అనమాట. ఇంకా గ్లాస్ రైస్కి గ్లాస్ స్వీట్ కార్న్ అయితే నేను వేసాను. అలాగా లేదు మాకు కొంచెం తక్కువగా అంటే తక్కువ వేసుకోండి. నేను ఎలా చేశానంటే గ్లాస్ అన్న రైస్కి గ్లాసుడు కొంచెం ఎక్కువ అనమాట స్వీట్ కార్న్ అయితే వేసేసి శుభ్రంగా అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత నేను రైస్తో పాటు వాటర్తో పాటు రైస్ వేసాను. రైస్ వేసి అందులోకి కొంచెం బిర్యానీ మసాలా, అలాగే కొంచెం అంటే కొంచెం ధనియాల పొడి వేసుకొని పైన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని సాల్ట్ వేసి ఉప్పు కారం అన్నీ సరిపోయింది ఒక మూడు విజిల్స్ పెడితే చాలండి. చాలా సింపుల్గా స్వీట్ కార్న్ రైస్ అయితే రెడీ అయిపోతాయి. మా పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ అదనమాట. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇడ్లీ పెట్టాను కదా, ఇడ్లీ పెడితే బో ఇడ్లీ అని సింపుల్గా అనేస్తారు కానీ బోల్డ్ తదగా ఉంటుంది. అవంతా క్లీన్ చేసేసి ఇంకా చిన్న చిన్న హిమ్మింగ్లు అయితే ఉండిపోయి అవన్నీ కూడా పని అయితే ఫినిష్ చేసేసాను ఈరోజు కూర్చొని. అంటే అప్పుడప్పుడు కుట్టినవన్నీ ఉంచేస్తాను అనమాట. కస్టమర్ అడిగితే అప్పటికప్పుడు చేసిస్తాను. బ్లౌజులన్నీ ఒకసారి హెమ్మింగ్ చేద్దాంలే, బ్లౌజులు కుట్టేద్దాం అని చెప్పేసి అలా ధీమా చేసి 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 ఒక ఆరో ఏడో తొమ్మిదో పది అయిన వరకు కూడా ఒక్కోసారి ఉంచుతాను. కస్టమర్ డిమాండ్ని బట్టి ఉంటుంది అనమాట అది. ఈ మధ్యన తలా ఉంచేసాను. నాకు కూడా నేను ఊరు వెళ్తాను, చెల్లెల పాప ఫంక్షన్ ఉంది కదా, ఊరు వెళ్తే ఫోన్ చేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పేసి ఈ రోజైతే ఏదైతే ఉందని అన్నీ మధ్యాహ్నం కల్లా అన్నీ కంప్లీట్ చేసేసి చేసేసి మధ్యాహ్నం స్కూల్కి వెళ్ళి పిల్లలు తీసుకొచ్చినప్పుడు అది ఇచ్చేద్దాం అని చెప్పేసి రెడీ పెట్టాను. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత నేను బెడ్స్ కొట్టిందని చెప్పాను కదా, ఇదే కర్రీ అనమాట. మామూలుగా అయితే యాజ్ it వంకాయ టమాటా ఎలా వండుకుంటామో అలాగా వండుకొని వంకాయ కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత ఇలా పుటుకులు వేసుకుంటే మనకి పచ్చి మినపొడియాలు మినపొడియాలు వంకాయ కలిపి వండిన కర్రీలా ఉంటుంది, చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటో పుటుకులు వేస్తూ ఉంటే చెదిరిపోతున్నాయి అనమాట. ఆ తర్వాత నాకు అర్థమైంది దేనివల్ల అంటే నేను ఇడ్లీ రుబ్బుతో వేసాను, మర్చిపోయాను. మొన్న అప్పుడు వేసేటప్పుడు వడలు అంటే ఆ కర్రీ కోసం అని చెప్పేసి స్పెషల్గా నానబెట్టి చిన్న చిన్న పుటుకుల్లా వేసాను. ఇది ఇడ్లీ రుబ్బి దా తీసి మరీ పిసినారితనంగా వాడితే అలాగా అవుతుంది. ఏదో మనం చేద్దాం పొదుపు అనుకుంటే తిరిగి కర్రీ అనేది పెట్టుకుంటుంది. కానీ కర్రీ మినపొడియాలు అనేది చెదిరిపోయిన కర్రీ మాత్రం సేమ్ అదే టేస్ట్ వచ్చింది. కాకపోతే మీరు నేను చెప్పిన ట్రై చేయండి. ఇంకా వాటితో పాటు ఇంకా అతను ఇంకా కర్రీ తినరు కదా ఉల్లిపాయలు లేనిది అని చెప్పేసి అతని కోసం వంకాయ తవా ఫ్రై చేశాను. అది కూడా మీకు ఆల్మోస్ట్ తెలుసు. ఆ వంకాయలు పలుచగా కట్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడి వేసుకొని అన్నీ బాగా కలుపుకున్న తర్వాత ఆయిల్ ఫస్ట్ టైం నేను వేసింది ఆయిల్ అనమాట. మళ్ళీ మళ్ళీ అస్తమానానికి వేస్తూ ఉండను. అదే ఆయిల్తో మీడియంలో శుభ్రంగా రెండు వైపులు బాగా ఫ్రై చేసుకొని మీకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని దించుకోండి, చాలా బాగుంటుంది అన్నమాట. మధ్యాహ్నం అది అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి, అంటే కస్టమర్కి ఎవరెవరి దగ్గర అయితే నేను తీసుకున్నానో బ్లౌజులన్నీ తెచ్చేసానో ఆ వాళ్ళందరికీ ఇచ్చేసి ఆ పని అంతా చూసేసి అప్పుడు నేను పిల్లల్ని స్కూల్ నుంచి తేడానికైతే వెళ్ళాను. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసి కొంచెం గిన్నెలు అయితే ఈరోజు బోల్డ్ పడ్డాయండి. అవన్నీ క్లీన్ చేసేసి, అంటే బిర్యానీ ఉంది కాబట్టి నేను బిర్యానీ ఐటెం ఏది చేసినా కొంచెం స్నాక్స్లా వాళ్ళకి ఉంచుతాను. ఉదయం చేసింది ఫ్రిడ్జ్లో అట్టే పెట్టాను వాళ్ళకి, అదే దాచైనా వాళ్ళకి ఉంచుతాను. నైట్ ఈవినింగ్ వాళ్ళు వచ్చేటప్పుడు అదే వాళ్ళకి ఆ రోజు అప్పుడు స్నాక్స్లా ఇచ్చేస్తాను అనమాట. లేదు వాళ్ళకి నచ్చిందంటే కనుక ఏదో ఒకటి చేస్తాను, ఏదో ఒకటి తేవడము, ఏదో సంథింగ్ చేస్తూ ఉంటాను. మీరు చూస్తున్నారు కదా. ఇంకా వాళ్ళిద్దరికీ నచ్చింది కాబట్టి ఒక చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చేసి ఇచ్చేస్తే చాలండి, అమృతంలో తినేస్తారు బిర్యానీ పెరుగు కాంబినేషను. ఇంకా వాళ్ళు తినేసిన తర్వాత వాడిద్దరికి అంటే వాడికి వాడు తినే లోపు నేను అత్తగారు మాయగారు టీ పెట్టేశాను, గిన్నెలన్నీ క్లీన్ చేసి ఇల్లు అది తుడిచేసి దీపం పెట్టేశాను అనమాట. ఫైవ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీ అదే ఐదు పావుకు వాళ్ళు స్కూల్ నుంచి తీసుకొచ్చాను. ఆరు లోపు ఇవన్నీ ఫినిష్ చేస్తాను. ఎందుకంటే వాడు ఆరు గంటలు వాడికి ట్యూషన్ తీసుకెళ్ళాలి కాబట్టి ఆరు పది కల్లా ఇవన్నీ ఫినిష్ చేసేసి దీపం పెట్టేసి అప్పుడు వాడిని ట్యూషన్ నుంచి దింపేసి అప్పుడు ఇంటికి వచ్చేసి ఈ ఈ డ్రెస్ అయితే కట్ చేశాను. ఇది ఏంటి ఈ డ్రెస్ అంటే మా పాపది, మా చెల్లెల పాప హాఫ్ సారీ ఫంక్షన్ అయితే ఉంది కాబట్టి తన కోసం అయితే నేను స్టిచ్ చేస్తాను. ఇంతవరకు ఫ్రాక్స్ కుట్టాను, చిన్న చిన్న ఆల్టరేషన్ చేశాను. ఎప్పుడూ నేను లెహంగా అయితే పాపకైతే ట్రై చేయలేదు. వేరే వేరే కస్టమర్లకైతే కుట్టాను కానీ పాపకు కుట్టలేదనమాట. ఎందుకంటే తనకి అంత హెవీగా రెడీ అవ్వడం నచ్చదు, వాళ్ళ డాడీకి కూడా నచ్చదు. నేను ఇంకా నచ్చదు, తను కూడా వేసుకోదు కదా అని ఎప్పుడు నేను ఇది ట్రై చేయలేదు. మా పాప హాఫ్ సారీ ఫంక్షన్ కొన్నివే అలా ముక్కి మూలుగుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడు వాటికి న్యాయం జరుగుతుంది, ఎవరో ఒకరు వేస్తున్నారు, చరిష్మో శ్రీ మా పాప ఎవరో వేయడం వల్ల అది అలా కరెక్ట్గా అవుతుంది. కానీ ఇంకా మన ఫంక్షన్ కదా, ఇంకా తను కూడా వాళ్ళ డాడీ కూడా తీయు మందే కదా ఫంక్షను, చరిష్మా అయితే ఏముంది ఇదైతే ఉంది తినైతే ఉంది తీయ అంటే తనకు ఒక మాదిరిగా డ్రెస్ అయితే తీసాను. మరీ ఎక్కువగా ఉన్న తనకైతే నచ్చదు, ఎక్కువగా ఎక్కువ హెవీ మేకప్ కూడా రెడీ అవ్వదు అనమాట, సింపుల్గానే ఉంటుంది. నేను కూడా సింపుల్గానే కుట్టేస్తాను. ఇది ఏంటి అంటే బ్రాడ్ అయితే ఎంతెంత బ్రాడ్ అవ్వలేదండి కంట, ఎంత కట్ చేసినా క్లాత్ అయితే సరిపోదు. ఎందుకంటే నేను లెహంగా అయినా కూడా హాఫ్ సారీలా కుట్టను, అది లెహంగాలా కుట్టేస్తాను. తర్వాత కూడా వేసుకోవడానికి పనికి రావాలి కాబట్టి హాఫ్ సారీ నా ఇప్పుడు నుంచి నాకు అంత క్యారీ చేయడం నాకు ఇష్టం లేదనమాట. అందుకని చెప్పేసి లెహంగాలాగా కుడదాం అనుకున్నాను. తీరా చూసేసరికి ఎలా చేసినా కూడా ఎంత బ్రాడ్ వస్తుందో చూడండి. అయితే ఏం చేద్దాము అని చెప్పేసి ఆలోచించేలోపు నాకు తెలుసు కదా మనకి బొటిక్ వాళ్ళు పరిచయం ఉన్నారు, బాబాయ్కి ఫోన్ చేశాను. బాబాయ్ ఇలా ఉంది బాబాయ్ ఏంటి పరిస్థితి? అమ్మ నువ్వు అది అది పెట్టుకోకు, పెద్దవాళ్ళకైతే అది వర్తిస్తుంది, బ్యాక్ సైడ్ పెట్టుకుంటారు, వాళ్ళు కూడా ఫ్రంట్గా పెట్టుకోరమ్మ, నువ్వు అలా అది పట్టించుకోకు, దానిపైన అదే స్టోన్స్ కూడా బీడ్స్ కూడా ఊడిపోతాయి ఒక వాష్ చేయగానే, నీకు నీకు ఎంతైతే కంట అవసరమో అంత పెట్టుకొని మిగతాదంతా మామూలుగా పెట్టేసుకో, దానిపైన దాన్ని ఎలాగో పాప అంటే అంటే మనవరాలు అంటారు కదా, మనవరాలు ఎలాగో వాణి వేసుకుంటుంది కదా కవర్ అయిపోతుంది, అదేం నువ్వు పెట్టుకోకు, పెట్టుకోకుండా మామూలుగా స్టిచ్ చేసి అన్నారు. ఇంకా నైట్ అన్నీ కూడా జాయింట్ చేసి ఉంచేసాను అనమాట ప్రతీది కూడా. అంటే నైట్ నేను ఎయిట్ థర్టీ వరకు మిషన్ కుట్టాను. ఎయిట్ థర్టీ వరకు అన్నీ ఈలోపు లైనింగ్లు ఫా అన్నీ అతికేసి ఉంచేస్తే రేపు పొద్దున్న మిగతా పని అయిపోద్ది. లంగా కూడా లంగా సైడ్ స్టిచ్చింగ్ కానీ పాపకు చిన్న పొడవైందని అది కూడా పొడవు తగ్గించాను. పిల్లలకి ఏంటంటే కొన్ని వరకు మన కంఫర్ట్ కాక వాళ్ళ కంఫర్ట్ కూడా చూసుకోవాలన్నమాట. వాళ్ళు ఏ డ్రెస్ వేసుకుంటే కంఫర్ట్గా ఉంటారు లేదో అని చెప్పేసి ఎక్కువగా మా పాప జీన్ ప్యాంటు టీ షర్ట్లే కంఫర్ట్గా ఉంటుంది కానీ అవి ఎక్కువగా తీస్తూ ఉంటాను. ఇప్పుడు ఇదైతే తీసాను, చూడాలి ఇది క్యారీ చేస్తుందో లేదో అని చెప్పేసి. ఎలా కుట్టాను ఏంటి అనేది కూడా చూపిస్తానండి. ఫస్ట్ టైం అయితే పాపకు స్టిచ్ చేస్తున్నాను కదా, ఇవన్నీ జాయింట్ చేసేసాను. ఎయిట్ థర్టీ వరకు కుట్టి అప్పుడు అందరికీ టిఫిన్లు అది ఇచ్చేసి ఆ టిఫిన్లన్నీ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత కొంచెం నైట్ అయితే కొంచెం చలేస్తుంది ఈ మధ్యన. నైట్ అందుకే చెప్పాలంటే గిన్నెలు ఏం క్లీన్ చేయలేదు, శుభ్రంగా తినేసాము. నిన్న వ్లాగ్ ఎందుకు అప్లోడ్ చేయలేదు, దగ్గరలో అయ్యప్ప స్వామి పూజ పెట్టుకున్నారు, ఇంట్లోనే పెట్టినట్టు సౌండ్ వస్తుందన్నమాట. అంత క్లియర్గా వాయిస్ పాటలు అవి చాలా చాలా బాగా వినిపించాయి. ఇంకా వాళ్ళైతే పిలిచారు అంబలి పూజకి రండి అక్క అని చెప్పేసి, కానీ నేనైతే వెళ్ళలేదు. ఇంకా ఆ పూజ ఉంది కదా అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోయానండి. అందుకే వీడియో అనేది అప్లోడ్ చేయలేదు. నేను నైట్ నేను అప్లోడ్ చేయాలి షార్ట్స్ కానీ లాంగ్ వీడియో కానీ, అందుకే అప్లోడ్ చేయలేదు. ఇంకా నేను అవన్నీ క్లియర్ చేసుకుని రేపు లలితాదేవి పూజ, వారాహిమాత పూజ అయితే ఉంది కదా, కానీ ఈ వారం చేస్తానో చేయను అనేది కొంచెం డౌట్గానే ఉంది. ఎందుకంటే లలితాదేవి పూజ పదహారో వారం, పదహారో వారం కొంచెం ప్రాసెస్ అయితే ఉందండి. కాకపోతే నేను అవేమీ ఇప్పుడైతే తెచ్చుకోలేదు. అంటే కొంచెం ప్రతి నెల మనకైతే ఒక డౌట్ ఉంటుంది కదా, ఆ డౌట్ వల్ల నేనేం తెచ్చుకోలేదు. తెచ్చుకున్న తర్వాత మళ్ళీ అన్నీ అయిపోతాయి. ఇంకెలాగో వా సాయంత్రం వారాహిమాత పూజ ఉంది కదా, అది చేసేసి నెక్స్ట్ వీక్ నేను ఈ లలితాదేవి పూజ పదహారు వారాలు అయిపోయి ఉద్యాపన అయితే ఈ పూజకి ఏమి ఉండదండి. చెప్పాను కదా మన వీడియోలో చాలాసార్లు చాలా వీడియోలో చెప్పాను, ఉద్యాపన అప్పుడు అలా ఇచ్చానని చెప్పేసి ఇప్పుడు పదహారు వారాలు చేశాను కదా, అమ్మకి మనకు కొంచెం ఉన్న దాంట్లో చీర, జాకెట్టు, గాజులు, పసుపు కుంకుమ చూపించి ఒక ఎంతో ఒక నలుగురికో ముగ్గురికో తాంబూలాలు ఇద్దామని అనుకుంటున్నాను. పదహారు మంది అంటే పదహారు మందికి ఇవ్వగలనో లేదో నాకైతే తెలియదు, కానీ కనీసం ఒక ముగ్గురికైనా ఇద్దామనే థాట్లో ఉంది. అది పదహారో వారం లలితాదేవి టెంపుల్కి కూడా వెళ్ళాలని ఉందన్నమాట. ఇవంతా ప్రాసెస్ ఉంది. ఇంకా నాకు చెల్లెల పాప ఫంక్షన్ దగ్గరకు అవుతుంది కాబట్టి కొంచెం కొంచెం నాకు పనులు అయితే ఉన్నాయి. మీకు అందరికీ తెలుసు, ఫంక్షన్ దగ్గరకు వచ్చే వరకు కూడా నేను ఏ పని చేయనని చెప్పేసి, ఎందుకంటే తమ్ముడు పెళ్ళిళ్ళు అయినా రేపు పెళ్ళికి బయలుదేరితే ముందు రోజు బ్లౌజులు కుట్టాను, అలాంటి దాన్ని నేను. ఇంకా పనులన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా సాయంత్రం వారాహిమాత పూజ చేసి అప్పుడైతే అనుకున్నాను. చూద్దాం రేపు ఎలా గడుస్తుందో ఏంటనేది రేపటి వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. వ్లాగ్ కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.